ఈ దేవకన్య ఎక్కడుందో, ఎక్కడికి వెళ్ళిపోయిందో.
అప్పుడే తనకి దేవకన్య ఒక చెట్టు దగ్గర కూర్చుని కనిపించింది.
ఇదిగో తీసుకో దేవకన్య.
అరే నువ్వా? నిన్న నువ్వు నాకు పువ్వులివ్వడానికి ఒప్పుకోలేదు కదా?
అవును, ఒప్పుకోలేదు. కానీ వీటిని నీకోసమే తీసుకొచ్చాను.
అలాగే.
దేవకన్య పువ్వులు తీసుకుని తిని ఇలా అంది.
కృతజ్ఞతలు.
లేదు, కృతజ్ఞత చెప్తే సరిపోదు. నువ్వు నాకు కూడా మూడు కోరికలు తీర్చాలి.
సరే, ఏంటో చెప్పు.
ఈ మాట విని చోటూ జింక కాసేపు ఆలోచించి ఇలా అంది.
ఆహారం కోసం వెతకడం చాలా కష్టంగా ఉంటోంది. అందుకే నువ్వు ఒక పని చెయ్యి. నేను నించున్న చోటే చాలా రుచికరమైన పళ్ళ చెట్లు నాటు. రకరకాల పళ్ళున్న చిన్న చిన్న చెట్లు కూడా. అప్పుడు నేను రోజంతా ప్రశాంతంగా కూర్చొని తింటూ ఉండాలి.
అలాగే.
దేవకన్య మంత్రదండాన్ని తిప్పగానే రకరకాల పళ్ళ చెట్లు ప్రత్యక్షం అయ్యాయి.
ఇంకో కోరిక కోరుకోవాలి అనుకున్నప్పుడు నువ్వు నన్ను పిలు. నేను వస్తాను.
అరే వా, ఇది చాలా బాగుంది.